మా ల్యాండ్ పది గుంటలు పోయినాక మా దిల్లు ఇస్తా అని ఆ రోజు చెప్పారు చెప్తే ఇవలే మళ్ళీ ఇస్తా అంటే మేము కూడా ల్యాండ్ పోయింది కాబట్టి అనుకున్నాం ఫస్ట్ లిస్ట్ తయారు చేసిర్రు అది పోయింది కేసీఆర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడేమో ఏఆర్ గారు వచ్చి అందరికీ సెకండ్ లిస్ట్ తయారు చేసిరు అందులో మా పేరు వచ్చినట్టు ఇల్లు రాత్రి రాత్రి రాత్రే మార్చుకుంటే ఎట్లా సార్ పరిస్థితి చెప్పండి మీరు పాత లిస్ట్ పోయింది పాత లిస్ట్ రాత్రి ఉంది ఆల్రెడీ ఫస్ట్ అసలు దుబతండా మాకు ఇల్లు వచ్చింది సర్వే చేసిర్రు రెండు సార్లు వచ్చిర్రు సర్వే చేసిర్రు ఇంట్లో నలుగురు ఉన్నారు ఒక ఇల్లు వస్తుందని రాసుకొని పోయి ఫస్ట్ లిస్ట్ నాదే అంబ్రి అని పెట్టి ఫస్ట్ లిస్టు నాదే ఇల్లు వచ్చింది నాది రెండోసారి మూడోసారి కూడా వచ్చింది ఇప్పుడు రాత్రినే చెడ కొట్టి కొత్త లిస్టు తయారు చేసిరు మాకు ఇల్లు లేదంటూ రాలే రాలే ఇల్లు లేదండి అప్పుడు ఎట్లా ఉంటుంది మాకు ఎవరెవరికి వచ్చినాయో వాళ్ళని చూసి చేసి చెప్పాలి కానీ కొత్త లిస్టు రాత్రినే కొత్త లిస్టు వాళ్ళకి ఇవ్వాలి లేని వాళ్ళకి వద్దని మాట్లాడాలి మీకు భూమి మీ స్వాధీనం మీకు ఉన్నది కదా మీది పోతే చెప్పండి మీకు ఉంది కదా కాబట్టి మాట్లాడే ఛాన్స్ లేదు లేని వాళ్ళకి పోట్లాడుతున్నారు అంత గురించి మార్చి పెట్టి